ఉభయ జిల్లాల కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటే ఒకటే అనిపించింది, దీన్ని భవిష్యత్తులో ఇంక్లూడింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా నేను మా ఉన్నతాధికారులతో మాట్లాడి ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది ఇది. అలాగే ఇది చాలామంది ఒక గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది ఇది. అలాగే బోల్డంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది దీనికి ఇక్కడ. సో వీటన్నిటిని మనస్ఫూర్తిగా చూసి ఒకటి రెండు వైలేషన్స్ ఏమైనా ఉన్నాయి, ఒకళ్ళ దృష్టిలో ఏదైనా ఇవన్నీ చేసినా కానీ సార్ట్అవుట్ చేయకపోతే ఖచ్చితంగా వీళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. మ్యాగ్నానిమిటీ ఆఫ్ దీన్ని, ఈ ప్రాజెక్ట్ తాలూకు సైజ్ అలాంటి ప్రాజెక్ట్ ఇది. ఒకటి రెండు చిన్న చితక ఏదైనా ఉంటే కనుక దాన్ని ఖచ్చితంగా దాన్ని గవర్నమెంట్ సహకరించి దీన్ని, ఎందుకంటే ఇది మేము తీసుకున్న నిర్ణయం కాదు, ఏమైనా ఉంటే ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పరిధిలో పంపించి మా సైడ్ నుంచి ఇది చీఫ్ సెక్రటరీ గారికి, అది మన ఫారెస్ట్ PCCF గారికి అలాగే కూర్చోబెట్టి దీన్ని పూర్తిగా అసలు ఆ చిన్నపాటి ఏమైనా ఉంటే కరెక్ట్ చేయమని ఈ ప్రాజెక్ట్ మనస్ఫూర్తిగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇన్ని 10,000 కోట్లు పెట్టుబడి పెట్టిన తర్వాత దాదాపు ఇంకొక 24, ఇంకొక 14,000 అంటారా, ఇంకో 40
20,000 కోట్లు ఇంచుమించు 12,000 కోట్లు పెట్టేసాము.
12,000 కోట్లు పెట్టారు, ఇంకో అదనంగా ఇంకో 10,000 కోట్లు పెట్టాలి. ఈ ప్రాసెస్లో దీన్ని చిన్న చిన్నగా ఏదైనా సమస్యలు ఉంటే ఇది బిట్వీన్ ఇంటర్ రెండు డిపార్ట్మెంట్స్ మధ్యన ఇష్యూ కాబట్టి అది మేము కూర్చొని అవసరమైతే క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే దీన్ని సాల్వ్ చేసి దీన్ని ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్ళేలా ప్రభుత్వం ముందస్తుగా దీనికి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇది భారతదేశంలోనే ముఖ్య ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి చెప్పింది one nation one energy concept. ఇది ఆత్మ అంటే సెల్ఫ్ రిలయంట్ భారత్, ఆత్మనిర్భర భారత్ అంటే మన ఎనర్జీ అవసరాలు, మనకు కావాల్సిన అవసరాలు మనమే సమకూర్చుకునేలాగా ఈ పర్టికులర్ ప్రాజెక్టు ఇది ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకొక కొంత సమయంలో, తక్కువ సమయంలో ఇది ఆపరేషన్లో వచ్చినప్పుడు అవసరమైతే ఇది విదేశాలకు కూడా మనం దీన్ని అమ్మి దీనివల్ల మనకి చేసి దానివల్ల మనకి ముఖ్యంగా ఫారెన్ ఎక్స్చేంజ్ రెవెన్యూ కూడా దేశానికి వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ టెక్నికాలిటీస్ అన్నీ లేదా టీమ్ స్పీక్. అందుకని మీ మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు, ఇది ఒక కర్నూలు మన నంద్యాలకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికి ఇది చాలా అద్భుతమైన పేరు తీసుకొచ్చే ప్రాజెక్టు. మనస్ఫూర్తిగా మీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Any corrections we are here to any dispute ఏదన్నా ఉన్నా కానీ మేము మీకు మనస్ఫూర్తిగా సహకరిస్తాం. అలాగే దానికి ఏదన్నా ఒకటి రెండు నేను కోరుకునేది కూడా యాజమాన్యానికి కూడా ప్రత్యేకించి మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఇక్కడ అంటే మీరు ముఖ్యంగా మీ ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీరు చేస్తున్నవని కానీ ఇక్కడ విలేజెస్ సంబంధించి ముఖ్యంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్కి ఇక్కడ యువతకు కూడా కొంచెం అవకాశాలు మరింత కల్పించండి. అలాగే మీరు ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, పాలిటెక్నిక్ కానీ ఈ ITI skill development కూడా మీరు ఏదైనా చేయించండి. అలాగే ముఖ్యంగా రైతాంగానికి ప్రత్యేకించి మేడం చెప్తా ఉన్నారు, ఇక్కడ ఆవు సంతతి తక్కువ ఉందని చెప్పేసి మీరు కొంత గోకులాల మీద కొంత ఆవులు సంతతి పెంచేలాగా మీరు కొంచెం సహకరించిన స్థానిక గ్రామాలన్నింటికీ కూడా. I think that one request I have. అలాగే మీరు పిల్లలకు కూడా, స్కూల్ పిల్లలకు కూడా కొంచెం అదనంగా మీరు అంటే ఇదేది మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే తప్ప, అంటే మీరు ఇష్టంతో చేయాలి తప్ప ఇది మేము బలవంతంగా చేయించేది కాదు.
లేదు లేదు, అవును అవును, ఆఫ్ కోర్స్. లేదు లేదు,
And we request you more. అంటే ఎందుకంటే మీరు ఫస్ట్ ఆఫ్ it's kind, ఎందుకంటే ఇట్లాంటి ప్రాజెక్టు అంటే రాళ్ళు రప్పల్లో అంటే మీరు చూడండి, ఒక వ్యక్తి ఏదో పని మీద వెళ్తా కూర్చోబెట్టి హెలికాప్టర్ రాళ్ళు రప్పల్లో ఆయన ఒక 10,000 మందికి ఉద్యోగం చూడగలిగాడు. ఒక 40,000 మందికి ఈ రోజు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడో అసలు దారి కూడా లేదు, హెలికాప్టర్ అసలు దారి ఏం కనిపించలేదు. కానీ 40,000 మందికి దాదాపు భవిష్యత్తులో ఇంకొక 10,000 మందికి డైరెక్ట్ ఉపాధి కల్పించడం, ఇవన్నీ రాళ్లలో రప్పల్లో ఇంత ఉపాధి అవకాశాలు చూసినందుకు మనస్ఫూర్తిగా గ్రీన్ కో కంపెనీ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, హోల్ హార్టెడ్లీ. అంటే ఈ ప్రాజెక్ట్ నేను ఇందాక అడిగింది ఏంటంటే అందరినీ, మా పేషెంట్ కూడా అడిగింది, అసలు ఈ ప్రాజెక్టు దీని ఏం చేస్తే ప్రాజెక్ట్ నాకు అర్థమయ్యే మామూలు భాషలో చెప్పండి, నాకు ఈ మెగావాట్లు గిగావాట్లు నాకు ఎన్ని కొంచెం అర్థం కావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే నేను ఒక ఇంట్లో కూర్చొని నేను లైట్లు వేసుకుంటే నాకు ఎన్ని ఇంట్లో లైట్లు వెలుగుతాయని అడిగాను. అడిగితే 43 లక్షల ఇళ్లల్లో ఒక 200 యూనిట్లు చొప్పున రోజుకి వాడుకుంటే 43 లక్షల ఇళ్ళకి ఈ ప్రాజెక్టు డైరెక్ట్ పవర్ ఇవ్వగలదు.
నెలకి 200 యూనిట్లు.
నెలకి 200 యూనిట్లు. అలాగే అగ్రికల్చర్ లోడు రాష్ట్రంలో 50% అగ్రికల్చర్ లోడుని ఈ ప్రాజెక్టు తీర్చగలదు. అంటే ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎనర్జీ అవసరాలని మూడో వంతుని ఈ ప్రాజెక్ట్, అంత సత్తా ఉన్న ప్రాజెక్టు. సో అందుకని మనస్ఫూర్తిగా ఇలాంటి ప్రాజెక్ట్ని మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టినందుకు, ఎవరు చూడనప్పుడు మీరు అంటే ఈ రోజున నిన్న మన ఎన్టీపీసీ కూడా చూసాం, మన ప్రధానమంత్రి గారు ఓపెన్ చేశారు. మోర్ దెన్ గవర్నమెంట్ ఏజెన్సీస్ కంటే ముందే, వీటన్నిటికంటే ముందు ఆయన ఒక విజన్తో చూశారు. అది మనస్ఫూర్తిగా చలమలశెట్టి అనిల్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సంపూర్ణంగా మేము ఏదైనా ఇష్యూ ఉంటే ఫర్దర్గా మా డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, నా దృష్టికి ఆవిడే తీసుకొచ్చారు. ఇది కొంచెం పారదర్శకంగా we are here to encourage, at the same time any corrections ఉంటే మీరు ఏదైనా కొంచెం పెద్ద మనసుతో కొంచెం సహకరించండి, మేము కూడా అలాగే సహకరిస్తామని తెలియజేసుకుంటాం. Thank you and జై హింద్.
ఎవరైతే సజ్జల సంబంధించినటువంటి ఫ్యామిలీ వాళ్ళు కబ్జా చేశారని చెప్పారు, వాటిని ఏదన్నా ఐడెంటిఫై చేశారా?
అంటే నాకు మొన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తాను, నాకు అర్థమైంది.
రానున్న రోజుల్లో ఎలా
అంటే ఒకటి, మన కడపలో ఉన్నప్పుడు ఒక పాత్రికేయ సోదరులు నాకు చెప్పారు, ఆ రోజు మీరు కూడా చూసి ఉండొచ్చు దాన్ని. ఇది నేను మొన్న కారులో వెళ్తా, మొన్న ఎంపీడీఓ గారిని దాడి సంఘటనలో నేను కారులో వెళ్తా చాలాసార్లు అనిపిస్తే, ముఖ్యంగా కడప, కర్నూలు కొన్ని జిల్లాల్లో, ప్రత్యేకించి చిత్తూరులో గవర్నమెంట్ భూములు కావచ్చు, లేదంటే ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, చాలా అన్యాక్రాంతం అవుతాయని. దానిని ప్రాబ్లం ఎక్కడ ఉందంటే దీంట్లో మొన్న ఫైల్లో కూడా ఒక సంతకం పెట్టాను నేను. అది ఏంటి అంటే ఒక ఫారెస్ట్ డిఎఫ్ఓ అనుకుంటా, ఆయన అటవీ భూమి కాదు ఇది, ఇంకా మనకు సంబంధం లేని భూమి అని చెప్తే అది వాళ్ళకి అమ్మేశారు. ఆయన సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఒకసారి చూడాలి. నేను
టోటల్ గా ఎన్ని ఎకరాలు ఐడెంటిఫై చేశారు? రానున్న రోజుల్లో ఎలా వాటి మీద యాక్షన్ తీసుకుంటారు?
అంటే నా మనసు షూర్ నా మనసులో ఏముంది అంటే, అండ్ యాక్చువల్ నేను జిల్లాల పర్యటనలో అనటానికి కారణం కూడా అదే. అంటే నా మనసులో ఏముందంటే ఒక స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టాలి అన్ని జిల్లాల్లో, కడప జిల్లాలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ ఒక స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టాలి. నేను పండగ అయిన తర్వాత పీసీసీఎఫ్ గారికి ఆల్రెడీ నేను కడప పర్యటన తర్వాత ఆల్రెడీ వారికి తెలియజేశాను, అసలు ఎంత ఫారెస్ట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ అయిందా లేదా, ఇప్పుడు ఇలాంటి డిస్ప్యూట్ ల్యాండ్ ఉంది, ఇది రెవెన్యూ శాఖదా అటవీ శాఖదా, వీటన్నిటి మీద చాలా కూలంకషంగా ఒక మీటింగ్ చేస్తాం. రివ్యూ మీటింగ్ చేసి తర్వాత క్షేత్రస్థాయి పర్యటనలు చేసి నాకు ఆ సదరు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక 100 ఎకరాలు ఎంతో వాళ్ళు కలిపేసుకున్నారు, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. అలాంటి ఏమున్నా కానీ ఖచ్చితంగా వాటిని సరి చేస్తాం.
సార్, గ్రీన్కో కంపెనీ నిర్మించిన సమయంలో ముంపున ఉన్నటువంటి పైన ఉన్నటువంటి పిన్నాపురం కావచ్చు, కింద ఉన్నటువంటి గుంతం తాండలో వారికి పునరావాసం కల్పిస్తామని కంపెనీ వారు చెప్పారు. ఈ రోజు కూడా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, పునర్ నివాసాలు నిర్మించలేదు అని ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే వర్షం పడితే వర్షపు చినుకులు ఇంట్లోకి రావడం జరుగుతుంది, ఇల్లు కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి.
లేదు అట్లాంటివన్నీ లేదు.
మేము దానికి సంబంధించి కథనాలు కూడా ప్రచురించడం జరిగింది. అయితే మీరు స్టార్టింగ్ లో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 150 ఎకరాలు అన్యక్రాంతం అయ్యాయి కదా, 9 మంది షోకాజ్ నోటీసులు ప్రచారం చేశారు.
ఓకే,
ఫర్దర్ గా ఎలా ముందుకెళ్తుంది?
ఇది అంటే అలాగా, ఇది ఒక్క నిమిషం, మీరు ఇప్పుడు దాకా ఎలా చేశారు చెప్పండి, వాళ్ళు ఆయన చెప్పింది దాన్ని.
అంటే స్థానికంగా ఉండేటటువంటి
ఒక్క నిమిషం మీరు.
ఒక్క నిమిషం సార్. ఇప్పుడు గుంటూరు తాండాకి ఆల్రెడీ మనం హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తామని చెప్పాము. ఆల్రెడీ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. ల్యాండ్ కొంచెం ఇష్యూ ఉంది, అది ఆ ఇష్యూ క్లియర్ చేసాము. We are going to start, అది అవుతుంది. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు.
మీరు దయచేసి అది నా దృష్టికి తీసుకురండి, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. It will be address, it will be sorted out. Thank you.
కపట్రాలలో uranium తవ్వకాలకు సంబంధించి ముందుకు వెళ్తా ఉన్నారు. కపట్రాల యురేనియం తవ్వకాలకు సంబంధించి స్వయంగా ఫారెస్ట్ అధికారులే మీ దగ్గరకు వచ్చి
I think let me I think address it.
కపట్రాలలో uranium తవ్వకాలు ఆపేస్తామనేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ ప్రజల్లో భయం ఉంది, ఫారెస్ట్ లో తవ్వకాలు జరగబోతున్నాయని చెప్తా ఉన్నారు. దీంట్లో ఎంతవరకు గవర్నమెంట్
స్టాప్ చేస్తూ జీవో ఇచ్చేసాం సార్.
ఖచ్చితంగా జీవో ఇచ్చేశారు, ఆపేశారు, స్టాప్ చేశారు.
స్టాప్ చేసాం. సీఎం గారే.
ఎప్పుడు చెప్పాను? చెప్పిన విధానం ఎప్పుడంటే అలాగా వినండి. ఆహా, అలా అంటారా? ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం. కర్నూలు అత్యంత అద్భుతమైన నగరం కావాలి, అది దాంట్లో భాగంగానే ఒక నిమిషం, దాంట్లో భాగంగానే ఒక నిమిషం మాట్లాడు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఏదైనా సరే ఒక మహానగరం అవ్వాలంటే ఎనర్జీ ఉండాలి. సో ముందు మీకే గొప్ప ఎనర్జీ ఉంది, మీ అవసరాలకు వాడుకున్న తర్వాత బయటకు వస్తుంది, ఆటోమేటిక్గా నగరాలు బాగా అద్భుతంగా డెవలప్ అవుతుంది. నాకు కర్నూలుకు సంబంధించి ఇప్పుడు నేను ఎందుకు స్పష్టంగా చెప్పట్లేదంటే, నేను మన కర్నూలు నంద్యాల జిల్లా రెండు తిరగలను. తిరిగినప్పుడు మీలాంటి మేధావులతో మాట్లాడుతున్నప్పుడు మీరేదో నా సలహాలు ఇస్తారు, ఆ సలహాలను తీసుకొని క్రోడీకరించుకొని మీరు చెప్పండి. ఇది ఎందుకు మన కలెక్టివ్గా మనం చేసేది నా ఒక్కడి ఇది కాదు, మీరందరూ మనం సహకరించి మీకు ఎలా ఉంటే బాగుంటుంది మీ సలహాలు సంప్రదింపులు చేసి will make it as a fantastic city. Thank you.